అంటే బాడీ ఫ్రీగా ఉందండి.
ఫ్రీగా ఉందా? చప్పట్లు కొట్టండి. నేను చెప్పాను ఇందాక, అమ్మ ఎంతసేపు ఇలా నిలబడలేవు కదా అసలు, ఎంతసేపు నిలబడతావు మామూలుగా ఇంటికాడ వెళ్ళటానికి?
అస్సలు నిలబడలేనండి.
చప్పట్లు కొట్టండి గట్టిగా. ఇప్పుడే విడుదల. ఊరుకో ఊరుకో, రా బాబు రా, పరిగెత్తు. చప్పట్లు కొట్టండి గట్టిగా, రా రా అమ్మ, మీరు కొంచెం అట్లా కూర్చోండి. హల్లెలూయా, thank you. ఈ తల్లిగారు ఎంత లావుగా ఉన్నారో, కాళ్ళు అయితే ఇంత లావునున్నాయి. ఒక్కసారి కాళ్ళు చూపిస్తారు చూడండి. అసలు అంత లావు ఎవరికి లేవు ఇక్కడ. చూపండి అమ్మ. Thank you Jesus. హల్లెలూయా. కాళ్ళు చూపించండి.
నేను ఇంతలో కాళ్ళు ఉన్నప్పుడు టీవీ, అది టీపా అది ఉంటుందా, దివాన్ కాట్ ఉంది కదా, ఎదురుగా టీవీ, అదే అక్కడే కూర్చొని చూస్తూ ఉంటా ప్రోగ్రాం. అప్పుడు నా కాళ్ళకి బెజ్జాలు పెట్టి నీళ్ళు తీయాలన్నారు, బాగా లావైపోయినాయి. అయితే నేను ఆ కాళ్ళు అలాగే పెట్టి ఏడ్చుకుంటా, గుర్రం కూడా ఎవరు తీసుకెళ్తారు నన్ను అని చెప్పి తల తల టీవీకి వేసుకొని కొట్టుకున్నాను బ్రదర్. ఎవరు తీసుకెళ్ళే వాళ్ళు లేరు నన్ను. ఆ తర్వాత నేను టీవీ ప్రోగ్రాం చూస్తూ చూస్తుండగానే అసలు నీరంతా కారిపోయింది.
చూడండి, హోల్స్ పడిపోయినట్ట కాళ్ళల్లో, వాటర్ లాగా బయటికి వెళ్ళిపోయింది. టీవీ ప్రోగ్రామ్ చూస్తుండగానే ఈ బిడ్డ విడుదల పొందినట్టుగా చెప్తున్నారు. దేవునికి మహిమ. ఆ కాళ్ళు చూపిస్తానయ్యా అంటున్నారు. ఇలా నిలబడలేదు. ఇప్పుడు దాకా మీరు చూసారు, ఇదంతా పట్టుకుంటూ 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 వచ్చారు. ఇప్పుడు ఇంత సమయము ఓనిగా నిలబడ్డారు. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్, హల్లెలూయా. అమ్మ అదిగో ఈ కాళ్ళు చూపిస్తున్నారు చూడండి. ఇది హోల్స్ పడ్డాయా?
హోలు అది కూడా చూపిస్తానండి, ఎలా పడిందో కూడా చూపిస్తానండి.
ఇప్పుడు హోల్స్ ఉన్నాయా? తగ్గిపోయినాయా?
అసలు ఏం పూడిపోయినాయి.
చప్పట్లు కొట్టాలి గట్టిగా. యేసుక్రీస్తు నామానికి మహిమ కలుగును గాక. ఆమేన్, హల్లెలూయా. ఆ కాళ్ళు వాపులు ఇంత లావునుంటే ఆ ఇట్లకు హోల్స్ పడితే టీవీలో చూస్తుండగానే ఆమెకి నీరులాగా కారిపోయి హోల్స్ కంప్లీట్గా మూసుకుపోయినట్ట. అంతకుముందు తీసుకున్న హోల్స్ చూపిస్తుంది, ఇప్పుడు హోల్స్ లేవంటున్నారు. ఆయన నామానికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
ఆమేన్.
ఇవన్నీ ఇలా చూస్తూ ఉంటాను బాగా, మీ ప్రోగ్రామ్స్ అన్నీ చూసుకుంటా, ఫోటోలు తీసుకుంటా.
ప్రోగ్రామ్ కాదు, హోల్స్ ఉన్నాయి చూపించారు.
ఎవరు తీసుకెళ్ళే వాళ్ళు లేరు బ్రదర్ నన్ను.
ఇప్పుడే మనకు నిదర్శనం, ఆవిడ చెప్పక్కర్లేదు. ఇప్పుడు అక్కడి నుంచి నడిచినప్పుడు ఎంతమంది చూసారు? చేతులు ఎత్తండి. చూసారా?
ఇక్కడే ఉంది,
అంత నడవలేక అవి పట్టుకుంటూ పట్టుకుంటూ వచ్చింది. పాపం పెద్దవాడి కదా, టెన్షన్ పడుతుంది. ఆ హోల్స్ పూడిపోవటం, వాటర్ లేక బయటకు రావటం అనేది ఎంత అద్భుతం.
ఎక్కడ ఉన్నాయమ్మా ఫోన్ తీసి పెట్టారు మొన్న 3-4 రోజుల కింద తీసింది అది.
చప్పట్లు కొట్టి ప్రభుని కనపరచండి. 3-4 రోజుల క్రితందా? అదిగో తగ్గిపోయింది చూడండి. అదిగో 3-4 రోజుల క్రితం అంటే ఇప్పుడు తగ్గిపోయింది చూడండి. కాదు, ఓకే, చప్పట్లు కొట్టండి గట్టిగా. చూపించు, కాలు చూపించు. వీడియో దాంట్లో చూడండి మీరు, ఎవరు వద్దు. అదిగో మొత్తం ర్యాషెస్ లాగా ఉండ అవి ఇప్పుడు ఏసై తగ్గించాడు చూడండి.
అన్ని కట్లు కట్టారు, ఇవన్నీ కట్లు కట్టి అలా అయిపోయినాయి కాళ్ళు,
అది ఇప్పుడు ఆ కాళ్ళు అంతకుముందు ఉన్నాయి. 3-4 రోజుల క్రితం ఉన్న ఫోటో చూపిస్తున్నారు చూడండి. 3-4 రోజుల క్రితమే జరిగిందంటే ఇది ఎక్కువ రోజులు కూడా కాదు. తండ్రి చేసిన అద్భుతం. చప్పట్లు కొట్టండి గట్టిగా. మీరందరూ ఇలా ప్రార్థన చేయండి, ఏసయ్యా అయ్యగారిని గుంటూరు వారం వారం రప్పించని చెప్పండి.
అలా కారిపోయింది దాంట్లోంచి నీరంతా.
చూపించమ్మా. అమ్మా సంతోషం తల్లి, దేవుడు మిమ్మల్ని దీవించును గాక.